లైగర్ మూవీ రిలీజ్ కి నెల రోజులైనా టైం లేదు, ఇంకా ఇరవై ఎనిమిది రోజులే టైం మిగిలి ఉంది. మరి ఈ cinema triple R, Pushpa, Major ఏ సినిమా స్థాయిలో దుమ్ము దులుపుతుందనే అంచనాలు పెరిగాయి. వంద కోట్ల మూవీ, నాలుగు వందల కోట్ల మూవీ, వెయ్యి కోట్ల మూవీ అంటూ కొలతల లెక్కలు షురూ అయ్యాయి.
లైగర్ మూవీ టీం ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. ట్రైలర్, సాంగ్స్ అన్నీ పేలాయి. కాకపోతే అసలైన అగ్ని పరీక్షకు ఇంకా ఇరవై ఎనిమిది రోజులే టైం ఉంది. తెలుగుతో పాటు హిందీలో తెరకెక్కినా కానీ ఈ సినిమా ఇంకా సౌత్ పాన్ ఇండియా మూవీగానే ఫోకస్ అవుతోంది. అందుకే రిజల్ట్ ఎలా ఉంటుందా అనే ప్రశ్న ఎదురవుతోంది. లైగర్ మూవీకి ఇప్పుడు ట్రిపుల్ ఆర్, పుష్ప లాంటి సినిమాలు ఓ కొలమానంగా మారాయి. రిలీజ్ తర్వాత వచ్చే వసూళ్లతో ఈ సినిమా స్థాయి ఏంటా అనే అంచనాలు ముందు నుంచే మొదలవుతున్నాయి. పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపిన ట్రిపుల్ ఆర్ పదకొండు వందల కోట్లపైనే వసూళ్లు రాబట్టింది. ఆ సినిమా రేంజ్ లో లైగర్ దుమ్ము దులుపుతుందా అంటే కంటెంట్ క్రియేట్ చేసే మ్యాజిక్ ని బట్టి ఉంటుంది అంటున్నారు. ఇక ట్రిపుల్ ఆర్ పదకొండు వందల కోట్లు రాబడితే పుష్ప నాలుగు వందల కోట్ల వరకు వసూళ్ల లెక్క తేల్చింది. సరైన ప్రమోషన్ లేకపోయినా పుష్ప మూవీ నార్త్లో వసూళ్ల వరద తెచ్చింది. సో లైగర్ ట్రిపుల్ ఆర్లా దూసుకు వెళ్తాడా, పుష్పల నాలుగు సెంచరీలు కొడతాడా అంటూ లెక్క తేల్చేస్తున్నారు. లైగర్ మీద అంచనాల భారం రోజు రోజుకు పెరుగుతోంది. విడుదలకు ఇంకా ఇరవై ఎనిమిది రోజులే టైం ఉంది. ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న విజయ్ దేవరకొండ రౌడీ స్టారా లేదంటే పాన్ ఇండియా స్టారా తేలబోతుంది. పాన్ ఇండియా మూవీ అంటే గ్రేడ్ ఏ, బి, సి అన్నట్టు వసూళ్లను బట్టి లెక్క తేల్చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ పదకొండు వందల కోట్లతో లిస్ట్లో గ్రేడ్ ఏగా ఈ సినిమా ఉంటే నాలుగు వందల కోట్లతో గ్రేడ్ బి, ఇక రెండు వందల కోట్లతో మేజర్ మూవీ గ్రేడ్ సి అనిపించుకుంది. మరి ఈ సినిమాలో ఏ మూవీ రేంజ్ లో లైగర్ గర్జిస్తాడు అనే మాట వినిపిస్తోంది. లైగర్ తెలుగు, తమిళ్లో హిట్ అయితే మూడు వందల కోట్లు ఈజీగా వచ్చేస్తాయి. కన్నడ, మలయాళంలో ఆడిన నాలుగు వందల యాభై కోట్ల వరకు రావచ్చంటున్నారు. హిందీలో హిట్ అయితే మాత్రం ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల సీన్ ఉందనేస్తున్నారు.